Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు కదా? అండ్ ఇవాళ వచ్చేసి మీకు నేను ఇవాళ స్టిచ్ చేసిన బ్లౌజెస్ గురించి అయితే చూపించేస్తాను. సో ఏ ఏ బ్లౌజులు స్టిచ్ చేశాను అనేసి. సో ఇవైతే నా ఫ్రెండ్ అనమాట. నా ఫ్రెండ్ అయితే నాకు డిజైన్ చేయమని రెండు పంపించింది. శారీస్ కూడా ఉన్నాయి ఇందులోవి. సో శారీస్ కూడా చూపించేస్తాను. ఫస్ట్ అయితే ఈ బ్లౌజ్ నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. సో దీన్ని అయితే చూపించేస్తాను అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. నేను ఒక ఇన్స్టా పేజ్లో చూసి బ్లౌజ్ కుట్టాను. ఆ డిజైన్ మా ఫ్రెండ్కి నచ్చి కుట్టించేసుకుంది ఇది. సో ఫస్ట్ అయితే బ్లౌజ్ చూపించేస్తాను. అన్నీ ప్రిన్స్ కట్ పెట్టాను అనమాట. తను ఎక్కువగా ఇవే ఎక్కువ యూజ్ చేస్తుంది. సో ఇది వచ్చేసి ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనమాట. ఇక్కడైతే కనిపిస్తుంది కదా, ఒక నిమిషం. అండ్ ఇక్కడైతే ప్రిన్స్ కట్ పెట్టి అయితే కుట్టాను. అండ్ అలాగే హ్యాండ్ అయితే జస్ట్ చిన్న పైపింగ్ అయితే ఇచ్చాను. అండ్ పైపింగ్ కూడా మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. అండ్ అలాగే ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకి ఇలాగ స్క్వేర్ పెట్టేశాను అనమాట. సో ఇలా స్క్వేర్ పెట్టాను. అండ్ బ్యాక్ వచ్చేటప్పటికి ఇలా ఉందన్నమాట. సో మీకు ఒకసారి క్లియర్గా చూపించేస్తా. ఇక్కడ ఒక బటన్ ఇచ్చాను. అండ్ ఆ తర్వాత బ్యాక్ హుక్స్ అనమాట. నేనైతే ఇక్కడ జస్ట్ ఇప్పుడు రెండు హుక్స్ పెట్టాను అలాగా మీకు చూపించడం కోసం. ఎందుకంటే తను మార్నింగే ఇంకా వాళ్ళ హస్బెండ్ వాళ్ళ ఊరు వెళ్ళిపోతుంది, అందుకనేసి ఇప్పుడు చూపించేస్తున్నా ఈ టైంలో మీకు. అండ్ ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇలా ఉంటుందన్నమాట. అండ్ మీకు ఇంకొక వేరియేషన్ ఏంటంటే ఇది కొంచెం డిజైనర్ బ్లౌజ్ అనమాట. అంటే మీరు ఇక్కడ చూసినట్టయితే మీకు ఇక్కడ క్లారిటీగా లేదు, కానీ అంటే లోపల లైనింగ్ ఉండడం వల్ల మీకు అలా కనిపిస్తుంది. సో ఇక్కడైతే మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఉంటుందన్నమాట బ్లౌజ్ అయితే. ఇలాగా ఇక్కడ వేరే షేప్ వచ్చేసి, అండ్ ఇది మొత్తం క్లాత్ ఓన్లీ శారీ క్లాత్ వేసాను. లైనింగ్ అయితే ఇక్కడ దాకే వేసాను అనమాట. ఇది వచ్చేసి ఒక డిజైనర్ బ్లౌజు. సో మీకు ఈ బ్లౌజ్ మొత్తం క్లియర్గా కనిపించాలంటే ఇక్కడ ఇలా హ్యాండ్స్ పెట్టుకొని చూస్తే క్లియర్గా కనిపిస్తుంది. సో నేను పిక్చర్ కూడా యాడ్ చేస్తాను ఎలా ఉంటుంది ఏంటన్నది అయితే లాస్ట్ అండ్ ఫైనల్గా లుక్ అయితే. సో ఇదన్నమాట ఒక బ్లౌజు. అండ్ ఇది వచ్చేసి జస్ట్ ప్రిన్స్ కట్ పెట్టి ఇలాగా పైపింగ్ అయితే చేశాను. జస్ట్ పైపింగ్ చేశాను, ఇంకేం చేయలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక బటన్ అయితే ఇచ్చాను అనమాట. తను డిజైన్ పంపించి సేమ్ కుట్టమంది, సో నేను ఇలానే కుట్టేశాను అనమాట. ఇదైతే ఒకటి అనమాట. అండ్ అలాగే చాలామంది అడిగారు కదా, మీరు నడుముకి పైపింగ్ చేస్తారా, కుట్టేసి వదిలేస్తారా, హెమ్మింగ్ చేస్తారా అనేసి. అండ్ నేనైతే ఇలా హెమ్మింగ్ చేస్తానండి. ఎందుకంటే హెమ్మింగ్ చేయడం వల్ల బ్లౌజ్ అన్నది చాలా లుక్ ఉంటుంది. అండ్ ఇదైతే ఒక బ్లౌజు. అండ్ దీని అయితే పక్కన పెట్టేద్దాం. అండ్ sarees కూడా చూపించేస్తాను. అండ్ ఇది కూడా సేమ్ అనమాట, ప్రిన్స్ కట్.
సో ప్రిన్స్ కట్ ఇది కూడా బ్లౌజ్. అండ్ దీనికైతే ఫ్రంట్ అయితే నేను ఇలాగ జస్ట్ రౌండ్ షేప్ ఇచ్చాను, అంటే ఏం ఎక్కువ హైలైట్ చేయలేదనమాట. ఎందుకంటే ఈ శారీ హైలైట్గా ఉంది ఆల్రెడీ. సో ఇంకా బ్లౌజ్ డిజైన్ ఎక్కువ చేస్తే ఓవర్ అనిపిస్తుంది. సో ఎప్పుడైనా సరే శారీస్ డిజైనర్గా వస్తే బ్లౌజెస్ అన్నవి ఇలా సింపుల్గా కుట్టుకోవాలన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ పెట్టమంది. అవి కూడా ఎక్కువ ఓవర్ పెట్టలేదండి. కుచ్చులు జస్ట్ ఒక 5 పెట్టేసి, అది కూడా మరీ పొడవుతో పెట్టకుండా జస్ట్ ఒక 4 ఇంచెస్ పెట్టాను. బఫ్ కూడా ఎక్కువ పెట్టలేదు, ఎందుకంటే ఇది కట్ అవ్వద్దని చెప్పింది. ఇది మొత్తం నాకు అంచు ఉండాలని చెప్పింది అనమాట తను ఫోన్ చేసి. సో అందుకని ఇలా పెట్టేశాను. ఇది వచ్చేసి Krishna Mukunda Murari hand. And back వచ్చేటప్పటికి మనకి లిప్ షేప్, స్టార్ షేప్ అయితే పెట్టాను అనమాట. రెండు బ్యాక్ హుక్స్ అండ్ ఫ్రంట్ వచ్చేసి ప్రిన్స్ కట్. ఇదిగోండి కనిపిస్తుంది కదా మీకైతే షేప్. ఈ బ్లౌజ్ కొంచెం షైనింగ్ ఎక్కువ ఉండడం వల్ల క్యాప్చర్ చేయలేకపోతుంది. సో తను వేసుకున్న తర్వాత ఒకసారి పిక్ పెట్టమని చెప్తాను నేను. అండ్ థ్రెడ్స్ అయితే దీనికి నార్మల్గానే పెట్టేశాను. తను ఇలానే ఇష్టపడుతుంది, ఎక్కువ ఓవర్గా ఇష్టపడదు అనమాట. సో ఇదనమాట, ఇలా పెట్టాను. అండ్ బ్యాక్ అయితే ఓపెన్, దీనికి కూడా సేమ్. ఇవి రెండు అయితే నేను స్టిచ్ చేశానండి. అండ్ తను మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్ ఎలా ఉంది ఏంటన్నది అయితే చూపించేస్తాను. అండ్ మీకు ఈ హ్యాండ్స్ ఎలా కనిపించాయి చూడండి. హ్యాండ్ అయితే మీరు ఇక్కడ చూసినట్టయితే మీకు తెలిసిపోయిద్ది, ఇది శారీలో క్లాత్ వితౌట్ లైనింగ్ వేసాను. తను ఇలానే చెప్పింది నాకు వితౌట్ లైనింగ్ వేయమనేసి. మా ఫ్రెండ్ కాబట్టి నేను ఇలానే స్టిచ్ చేస్తాను, తను ఎలా చెప్తే అలాగా. నార్మల్గా ఎవరిదైనా సరే వాళ్ళది ఎలా చెప్తానో అలా స్టిచ్ చేస్తాం. కాకపోతే కొన్ని కొన్ని ఐడియాస్ మాకు ఓన్గా ఏదనిపిస్తే అది చేస్తాం అనమాట. లుక్ ఎలాగ బాగుంటుంది అనేసి. నాకైతే లుక్ ఇలానే బాగా నచ్చింది, ఎందుకంటే లైనింగ్ వేసి కుట్టి చూసాను. కొంచెం ఎందుకో ఇలాగా స్టిఫ్గా రావట్లేదు ఇవి ఏవైతే పఫ్ ఉందో అది. సో ఇలా పెట్టడం వల్ల చాలా బాగా వచ్చిందనమాట. ఇదైతే నేను శారీలో క్లాత్ తీసుకున్నాను, కొంచెం కట్ చేసుకున్నాను. అండ్ ఈ బ్లౌజ్ బాగుందా, ఈ బ్లౌజ్ బాగుందా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ రెండు అయితే నేను ఇవాళ స్టిచ్ చేసిన బ్లౌజెస్. అండ్ మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్ ఏంటంటే, అండ్ మీరు అక్క మీరు చేశారా లేదా అని అడిగి కన్ఫ్యూజన్ వద్దండి, ఎందుకంటే నేను కుట్టిన క్లాత్ కూడా ఉంది ఇంకా వేస్ట్ క్లాత్. అండ్ అలాగే నా స్టిచ్చింగ్లో ఏంటంటే నా దగ్గర ఓవర్లాక్ మిషన్ లేదు. సో నేను ఇలా చేస్తాను అనమాట, అంతే. జస్ట్ ఇలా కుట్టి ఇలా వదిలేసాను అంతే ఇంకా, ఎందుకంటే నా దగ్గర ఓవర్లాక్ చేయడానికి లేదు. సో ఇలా ఉంది. ఇవైతే నీ రెండు బ్లౌజెస్ నేను కుట్టాను. అండ్ ఇంక ఇప్పుడైతే ఇది మెజర్మెంట్కి ఇచ్చింది తను. ఇదైతే ఇక్కడ ఒక టైలర్ దగ్గర కుట్టించుకుంది అనమాట షాప్లో.
కింద అయితే మనకి ఎల్బో దగ్గర ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే ఎవరికైనా డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని కుట్టించేసుకుంటారని. అండ్ ఇక్కడైతే కనిపిస్తుంది కదా మీకైతే, ఇది కట్ వర్క్ ఇచ్చారు ఎల్బో హ్యాండ్ ఇది. అండ్ పైన అయితే చిన్న పఫ్ అయితే ఇచ్చారనమాట, జస్ట్ చిన్న పఫ్. ఇదైతే ఓల్డ్ ట్రెండ్ అనమాట, అంటే అమ్మమ్మల కాలం నాటి ట్రెండ్ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చింది కాబట్టి చాలా బాగా అనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది పఫ్ హ్యాండ్. అండ్ వాళ్ళైతే ముందర ఇలాగ లిప్ షేప్ ఇచ్చారండి, కనిపిస్తుంది కదా లిప్ షేప్. అండ్ అలాగే ప్రిన్స్ కట్. అండ్ బ్యాక్ వచ్చేటప్పటికి same as usual back open. And అలాగే ఇది కూడా లిప్ షేప్. అండ్ వాళ్ళ దానికి మన దానికి డిఫరెన్స్ ఏంటంటే మీరు ఇక్కడ గమనించినట్లయితే వాళ్ళు మొత్తం నీట్గా ఫినిషింగ్ అయితే ఓవర్లాక్తో చేశారు. సో మనకు ఫినిషింగ్ చేయడానికి ఓవర్లాక్ లేదు కాబట్టి నేను 2 నుంచి 3 కుట్లు అయితే వేస్తాను అనమాట దీని మీదనే. అండ్ అలాగే ఇక్కడ కూడా చూసుకున్నట్లయితే వాళ్ళు మొత్తం ఫినిషింగ్ అయితే నీట్గా ఉందన్నమాట. మన దగ్గర అయితే ప్రజెంట్ ఆ మిషన్ లేదు, సో దానివల్ల నేనైతే నార్మల్గా కుట్టేసాను. తను పక్కన చేంజ్ చేసుకుంటానంది. అండ్ అలాగే థ్రెడ్స్ కూడా వాళ్ళు ఇలాగ 2 ఇచ్చారు, మనం సింగిల్ ఇచ్చామన్నమాట. అండ్ ఇప్పుడైతే బ్లౌజెస్ చూసారు కదా, వీటిలోని sarees అయితే చూపించేస్తాను. మళ్ళీ sarees ఎక్కడ తీసుకున్నారని అడుగుతారు కదా, అండ్ sarees వచ్చేసి చూస్తున్నారా, మీకు సరిగా రివర్స్లో కనిపిస్తుంది. ఇది సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అయితే తీసుకున్నాము, ఇదిగోండి అనంతపూర్లో తీసుకున్నాము ఇది. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్ శారీలో బ్లౌజు, ఇందులో బ్లౌజ్ అనమాట. ఇది కొంచెం పార్టీ వేర్ టైప్లో స్టిచ్ చేయించుకుంది. అండ్ సింపుల్గా స్టిచ్ చేయించుకుంది, కానీ వేసుకున్న తర్వాత దీని లుక్కే వేరే అవుతుంది. కావాలంటే మీకు పిక్చర్ కూడా యాడ్ చేస్తాను నేను, ఏ డిజైన్ చూసి సెలెక్ట్ చేసుకుంది అన్నది. అండ్ ఇది ఫస్ట్ అయితే. అండ్ శారీకి వచ్చేసి ఇక్కడ శారీ చూసినట్టయితే చూసారా, కట్ వర్క్ ఎక్సలెంట్గా ఉంది. క్లాత్ వైజ్ కానీ కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 2000 రూపీస్ అండి. ఎందుకంటే నేను తను ఇద్దరం వెళ్ళి షాపింగ్ చేసాము కాబట్టి నేను ప్రైస్ పక్కనే ఉండి చూసాను కాబట్టి తీసుకున్నాం. చాలా బాగా నచ్చింది నాకు కూడా. అండ్ మనకి మొత్తం శారీ మొత్తం ఇలా కట్ వర్క్ అయితే వచ్చింది. బ్లౌజ్ అయితే ఇలాగ ప్లెయిన్ ఇచ్చారనమాట. చాలా బాగుంది క్లాత్ వైజ్ అయితే, సెమీ పట్టు. సో ఇది first sari blouse. And second వచ్చేసి, అండ్ సెకండ్ శారీ చూసినట్లయితే ఇదన్నమాట. ఇది చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చింది. ప్రైస్ చెప్తే మీరు షాక్ అవుతారు, ఎందుకంటే శారీకి ప్రైస్కి సంబంధమే ఉండదు. అండ్ శారీ వచ్చేసి మనకి ఇలాగ ఉంటుంది. ఇది వచ్చేసి బార్డర్ అండ్ ఇలాగే మొత్తం ఇలా షేడింగ్ లాగా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 680 rupees. South India shopping mall opening రోజు అయితే మా ఫ్రెండ్ దీన్ని పర్చేజ్ చేసింది. సేమ్ రెండు తీసుకుంది అనమాట, ఒకటి వాళ్ళ మమ్మీకి తనకి. ఈ శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఈ శారీలో బ్లౌజ్ ఇందాక చూపించాను కదా మీకు.
సో ఇదన్నమాట ఈ శారీలో బ్లౌజు. చూడండి, మ్యాచ్ అయిందా లేదా కూడా చెప్పండి. నేను ఇందాక చెప్పినట్టే బ్లౌజ్ ఇది ఏదైతే ఉందో అది శారీలో నుంచి కట్ చేసే వేశాను. అండ్ ఇదనమాట మొత్తానికి మా ఫ్రెండ్ బ్లౌజులు అయితే ఇవాళ తను స్టిచ్ చేయమని చెప్పింది. యాక్చువల్గా ఈ శారీస్ ఇచ్చి South India shopping mall opening రోజు ఇచ్చింది నాకు. అండ్ I think July 12th ఇచ్చింది. సో ఈ టైం అయిందనమాట. ఎందుకు ఏంటి అన్నది కారణాలు అయితే మీ అందరికీ తెలుసు. సో మనం ఏదైతే ఇల్లు పెట్టుకున్నామో ఆ పని వల్ల కొంచెం డిలే అయిపోయింది. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా ఇలాంటి స్టిచ్చింగ్ వీడియోస్ అయితే మీ ముందుకు చాలా వస్తాయన్నమాట. సో నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Take care, bye bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.